ఇప్పుడే ఒక ఆర్టికల్ ఇప్పుడే ఒక న్యూస్ చూస్తున్నా పవన్ కళ్యాణ్ గారు అంటే ఫోన్స్ అవుతున్నా సరే అవకాశం వచ్చింది మీడియాతో మాట్లాడే అవకాశం లేదు మీకు మీ సంవత్సరం చెప్తున్నా కార్యకర్త పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు కాంగ్రెస్ పార్టీ పాకిస్తాన్ సపోర్ట్ చేస్తే పాకిస్తాన్ పోమని చెప్పేటువంటి డైలాగ్ ఉంటే పవన్ కళ్యాణ్ గారిని ఒక చెప్పదలుస్తున్నాను పవన్ కళ్యాణ్ గారు మీరు డిప్యూటీ సరే మీకు మంచి అవకాశం వచ్చి డిప్యూటీ సిఎం అయింది రాసిస్తే చదువు నువ్వు ఒక ఉప ముఖ్యమంత్రి అంటే ఒక స్థాయి స్థాయికి తగ్గట్టు మాట్లాడాలి ఎవరో స్క్రిప్ట్ రాసిస్తే చదువు లేకపోతే ప్రధానమంత్రి కృషి చేయాలనుకుంటే ఇంకేదైనా ప్లాట్ఫామ్ మీద పోయి రాజకీయాలు చేసి సినిమా తీసి ఆ తీసుకున్నట్టు ఏమైనా రెండు మూడు సినిమాలు తీసి ఆయన ప్రసన్నం చేస్తాను అంతే తప్ప నీకు ఒక అధికారమైన బాధ్యతలు ఇచ్చి ప్రజా సమస్యల మీద పోరాటం చేయాల్సి ఉంది బాధ్యత లేకుండా కాంగ్రెస్ పార్టీ పాకిస్తాన్ లో సపోర్ట్ చేస్తుందని ప్రచారం చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ గా ఈ దేశాన్ని కాపాడాలనుకుంటుంది పాకిస్తాన్ ఇక్కడ ఉన్నటువంటి కుల మతాలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీ అందరినీ ఒక పట్టిన బతీయాలనుకుంటున్నారు పవన్ కళ్యాణ్ గారు మీ నాయకుడు ఎవరినైనా ప్రసన్నం చేస్తున్నారు నరేంద్ర మోడీ లేక చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తే నీకు వాస్తవంగా నిలదీచే కాల్చిపోతే నలుగురిని పట్టలే నలుగురు పిట్ట కథ ఎప్పుడో జరుగుతుంది ఏం ఇంటెలిజెన్స్ నడుస్తుంది దేశంలో నలుగురు వచ్చి బిడ్డ మధ్యాహ్నం బౌండరీ మీద కూడా కాదు బోర్డర్ మీద కూడా కాదు లోపలికి వచ్చి వంద కిలోమీటర్ లోపలికి వచ్చి కాల్చిపోయిన నలుగురిని పట్టలే నువ్వు పిట్ట కథ ले पार्टी ने कांग्रेस पार्टी का विशपकारण एक के प्रयत्न जेला माने เนี่ย मात्रोगा आंध्र प्रदेश नीलाट ओनली उपमुख्यमंत्री एन्नुकु नेन्नुकु वाल अक्षय ये उन्होंने बहुत प्रदसमोशन का माटडाले पॉलिटिकल पार्टी ने अटैक जेसी बेसलेस का माटडाले एवर्नो खुशी देनिके गद्रप माटडाता कौल काल्यानार केप्थुना सब्सक्राइब अस एंड प्रेस द बेल